అర్ధరాత్రి నివాసంలోకి రక్తపింజరం చొరబడింది. అర్ధరాత్రి ఒక్కసారిగా ఈ భారీ సర్పం చొరబడడంతో భయభ్రాంతులకు గురయ్యారు. కోనసీమ జిల్లాలో ఆ ప్రాంతాన్ని విషసర్పాలు తీవ్రంగా కలచివేస్తున్నాయి. దీంతో ఏం జరిగింది ఒకసారి కోనసీమకు వెళ్దాం, అక్కడ ఏం జరిగిందో చూద్దాం.
సరిగ్గా రాత్రి 11 సమయం అవుతుంది. అటకపై నుంచి ఒక భారీ సర్పం నేలపైకి దూకింది. దూకి అక్కడున్న మంచం కిందకు దూరింది. పాము చూడటానికి భారీ సైజులో కనిపించడంతో ఆ ప్రాంతవాసులు, సుదూర ప్రాంతవాసులు, నివాసవాసులు సైతం భయాందోళనకు చెందారు. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఈ మధ్య కాలంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎక్కువగా విషముండే ఈ రక్త పింజరాలు హల్చల్ చేస్తున్నాయి. నిజానికి ఈ రక్త పింజరం కుట్టిందా తక్కువ సమయంలోనే మనిషి మృత్యువాత పడే అవకాశం ఉందంటున్నారు snake క్యాచర్స్. తాజాగా అమలాపురం రూరల్ మండలం కామలగురు గ్రామంలో ఈ పాము ఒక జంగంపాలెంలో ఒక ఇంట్లోకి చొరబడింది. దీంతో ఆ ప్రాంతవాసులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. సమయం చూస్తే 11:30 అయింది. ఈ సమయంలో ఈ పామును ఏం చేయగలం? తొలుత దీన్ని కొండ చిలువగా భావించారు. అయితే కొండ చిలువ అనేది సాధారణంగా అతి పెద్ద భారీగా ఉన్నప్పటికీ కూడా భయాందోళన చెందాల్సిన అవసరం ఉండదు. అయితే అక్కడున్న snake క్యాచర్కు దీన్ని ఫోటో తీసి పంపించడంతో ఏమాత్రం దగ్గరికి వెళ్ళొద్దు, ఇది రక్తపింజరం, చాలా భయాందోళన. ఈ పామును బంధించే క్రమంలో కానీ కొన్ని రూల్స్ పద్ధతులు ఉంటాయి. సంబంధించిన అది ఫారెస్ట్ అధికారులకు విషయం తెలియచేయండి, నేను వస్తున్నానంటూ హామీ ఇచ్చారు. ఫారెస్ట్ సంబంధించిన పోలీసు కూడా ప్రాంతానికి చేరుకున్నారు. దీంతో చాకచక్యంగా మనం చూస్తున్నాం ఆ ప్రాంతంలో snake క్యాచర్ నిజంగా ఆ ప్రాంతవాసుల దేవుడిగా కూడా ఆయన్ని కొలుస్తారు. ఎందుకంటే ఏ నివాసంలోకి చొరబడినా ఎటువంటి హాని నివాసం వరకు కానీ ఇటు సర్పానికి గుణ కలగకుండా దాన్ని బంధించే క్రమం ఒక్క గణేష్ వర్మకు మాత్రమే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉందని చెప్పుకోవచ్చు. ఉప్పలగుప్తం మండలం భీమనపల్లిలో ఈ snake క్యాచర్ జంపన్ గణేష్ అందుబాటులో ఉంటారు. ఆ సమయం ఈ సమయం అని తేడా లేకుండా ప్రజలను ముఖ్యంగా వాళ్ళందరినీ ప్రశాంతంగా ఉంచేందుకు ఈ పాముల్ని బంధిస్తూ ఉంటాడు. అదే ఆయన సైతం ఒక మెసేజ్ ఇచ్చారు. పాములు చాలా రకాల జాతి పాములు ఉంటాయి, ఏదో ఒక దెబ్బేస్తే అయిపోతుందని పొరపాటును కూడా రక్త పింజరం జోలికి వెళ్ళకూడదు. అది కరిసిందంటే తక్కువ సమయంలోనే మనిషి మృత్యువాత పడే అవకాశం ఉంది. పదుల సంఖ్యలో ఈ రక్త పింజరం ద్వారా మృత్యువాత పడిన ఘటనలు కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నట్లుగా తెలియజేశారు. ఏదేమైనా రాత్రి 11:30 గంటల ప్రాంతంలో ఈ snake క్యాచర్ మంచం కింద దూరిన పామును చాకచక్యంగా బయటకు తీసి వరండాలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి అనంతరం ఒక మనం చూస్తున్న విజువల్స్ లో బంధించే క్రమం, ముందుగా ఒక పామును చూడగానే అది అక్కడి నుంచి ఇతర ప్రాంతానికి వెళ్లే ప్రయత్నం చేస్తుంది. దాని వేగం అంతకంత పెరుగుతుంది. అటువంటి టైంలో దాదాపు ఒక 15 నిమిషాల పాటు పామును ప్రశాంతంగా ఉంచేందుకు snake క్యాచర్ ఒక తనదైన శైలిలో అక్కడ ఆట ఆడిస్తూ ఉంటారు. వెళ్తున్న దాన్ని అంటే దాని పవర్ను తగ్గించే క్రమం అని కూడా చెప్పుకోవచ్చు. అనంతరం అది సాదా సీదీగా దాన్ని
దాన్ని ఉంచి అనంతరం అక్కడ ఒక డబ్బాలో దాన్ని బంధించి దానికి సురక్షితమైన ప్రాంతానికి తరలించడం వస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రక్త పింజరాలు హల్చల్ చేస్తున్న పరిస్థితి. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి పాములు వచ్చినప్పుడు ఏదో ఒక పాము వచ్చిందని దాని మీదకి వెళ్లకుండా snake క్యాచర్కి కానీ సంబంధించిన అధికారులకు కానీ సమాచారం అందించడం ద్వారా మనం ప్రమాదాన్ని బారిన పడకుండా ఉంటామని snake క్యాచర్ పేర్కొంటున్నారు. ఈ పట్టిన అనంతరం snake క్యాచర్ కూడా ఒక మెసేజ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాసులకు ఇచ్చారు. ఆయన కూడా మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
నమస్తే, నా పేరు వర్మ అండి. కావనగారు పంచాయతీ 1వ వార్డు జంగంపాలెంలో రాత్రి 11ంటికి ఇంట్లో పడుకుండగా అటుకు మించి పాము పట్టిందని నాకు వెంటనే ఫోన్ చేయటం జరిగిందండి. అది కొండ సెలవు అని కూడా ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా నాకు చెప్పారు. అదైతే కొండ సెలవు కాదమ్మా, రక్తపింజరు, మీరు అందరూ కూడా అలాగే కొండ సెలవు అనుకుంటారని నేను నాకు ఫోటో పెట్టమన్నాను. పెట్టిన వెంటనే కూడా ఈ యొక్క పామును పట్టుకోవాలంటే కొంచెం ఫారెస్ట్ గవర్నమెంట్ అలాగే డిపార్ట్మెంట్ సహకారం కూడా ఉండాలని నేను వెంటనే వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పాను. వాళ్ళు 100కి వెంటనే ఫోన్ చేసిన వెంటనే తాలూకా పరిధి నుంచి ఒక కానిస్టేబుల్ గారు రావడం జరిగింది. ఆయన వచ్చిన వెంటనే కూడా ఆయనకి చూపించడం జరిగింది. ఆయన ఎదురుగుండా ఈ పాముని మంచం కింద ఉండగా చాకచక్యంగా పట్టుకుని డబ్బాలో బంధించడం కూడా జరిగింది. ప్రజలందరికీ కూడా నేను ఏంటంటే ఈ యొక్క పాముని ఎవరు చూసినా కూడా కొండ సెలవు అనుకుని దాంతో ఒకవేళ దగ్గరికి వెళ్ళటం కానీ దాన్ని ఏదో కొండ సెలవే కదా దెబ్బ వేసేస్తే చచ్చిపోద్ది అనుకుంటున్నారు. కానీ ఈ యొక్క పాము వల్ల ఈ యొక్క కోనసీమలో ఒక 10 మందికి చచ్చిపోవటం కూడా జరిగింది ఈ మధ్యన. ఇది అనేది చాలా విషం ఒళ్ళంతా ఉన్న పాము. ఇది కరిసిన వెంటనే కూడా 10 నిమిషాల్లో చచ్చిపోతారండి. మనం ఏదో చిన్న తాసుపామే కదా ఒకరిని కరిస్తే మళ్ళీ 24 గంటల దాకా అది ఏమీ చేయదు అనుకుని ఏలకోలాలు ఆడకుండా ఇది ఒక నైట్ పూట సంచరంతా అండి, ఎలకల కోసం అయ్యి వస్తాయి. ఈ యొక్క పాములు పట్టిన ఈ ప్రజలందరూ కూడా ఈ రాత్రిపూటలు ఎక్కువ సంచరిస్తాయి. ఇప్పుడు ఈ మధ్యన హైవే గ్రావుల్ రోడ్లు వేయటం వల్ల కూడా ఈ గ్రావుల్ లారీలు అంపడం వచ్చేసి ఈ యొక్క మట్టి తినేసి ఈ పాములు కూడా ఎదిగిపోవటం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా ఇది కొండ సెలవని పొడపాము అని కూడా దగ్గరికి వెళ్ళటం కానీ వాటితో మనం ఏలకోలం ఆడుకోవటం కానీ ఎవ్వరు కూడా చేయొద్దండి. ప్రజలకు ఎప్పుడు కూడా ఇటువంటి పాము కానీ కనిపిస్తే నాకు వెంటనే సమాచారం అందించండి. ఉప్పలకొత్త మండలం భీమనపల్లి snake క్యాచింగ్ వర్మ అండి. నేను వచ్చి వెంటనే దీన్ని పట్టుకుని గవర్నమెంట్ సంవత్సరంలోనే ఆ పామును విడిచిపెట్టడం కూడా జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.